ఓం గం గణపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం పోలేరమ్మ దేవియే నమః. పోలేరమ్మ గ్రామదేవత. ఈ అమ్మవారికి ఉత్సవానికి వచ్చిన పెద్దలకు, మహిళలకు, పిల్లలకు అందరికీ అభినందనలు. పోలేరమ్మ అమ్మవారి చరిత్ర. పార్వతీదేవి నుంచి ఏడు గుక్కళ్ళు నీళ్లు జారిపడినాయి. ఆ ఏడుగురు దేవతలే గ్రామ దేవతలు. గ్రామ దేవతలను పూజించడం వల్ల గ్రామానికి ఎటువంటి ఆటంకాలు ఉండవు. కలరా, మశూచి అలాంటివి ఏమీ రావు. అందువల్ల గ్రామ దేవతలను మనం అందరం పూజిస్తాం. ఈ విగ్రహ ప్రతిష్టను సక్సెస్ చేసిన అందరికీ శుభాకాంక్షలు. అన్ని ఏర్పాట్లన్నీ కూడా బాగా చేశారు. పోలేరమ్మ గ్రామ దేవతకి ముఖ్యంగా ఈ ఇరవై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత ఒక గేదెను బలిచ్చి దాని రక్తాన్ని ఊరంతా చల్లుతారు, ఊరు సంక్షేమం కోసం. అలాగే పోలేరమ్మ సోదరుడే పోతురాజు గారు. అందుకే ప్రతి పోలేరమ్మ టెంపుల్ దగ్గర పోతురాజు గారు కూడా విగ్రహం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం పోలేరమ్మ దేవే నమః. ఈ పోలేరమ్మ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం గ్రాండ్గా చేస్తారు. కోళ్ళు, పొట్టేళ్ళు, మేకలు బలిచ్చి అమ్మ పంటలు బాగా పండేలా చేయాలని కోరుకుంటారు. అలాగే ఇంటికి, మన ఊరికి ఎటువంటి ఆపదలు రాకుండా గ్రామ దేవతను పూజిస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం పోలేరమ్మ దేవియే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం పోలేరమ్మ దేవియే నమః. స్వస్తి.